Hi friends,
Hi friends, ఏం చేస్తున్నారు?
నిన్న
బాగున్నారా అందరు?
నిన్న మీరు లైవ్లో మమ్మల్ని మా గురించి, తాతయ్య గురించి మీరు అడిగింది కదా, వాటి గురించి, తాతయ్య గురించి, తాతయ్యకు జరిగిన బాధమైన విషయాల గురించి చెప్దామనుకొని ఇలా వీడియోలో చెప్దామని చూస్తుండ్రు. అయితే చిన్నప్పుడే ఐదు సంవత్సరాల అప్పుడే వాళ్ళ అమ్మ చనిపోయింది తాతయ్యకు. అమ్మ చనిపోతే అమ్మమ్మ మేనమామ వాళ్ళే సాధిండ్రు. ఐదు సంవత్సరాల పిల్లగానప్పుడే ఇక సాది వాళ్ళే పెద్ద చేసిండ్రు, వాళ్ళే పెళ్ళి చేసిండ్రు. మేనమామ బిడ్డను నేను, నేను మేనమామ బిడ్డను.
బిడ్డ, మేనమామ బిడ్డ. వాళ్ళ ఇంట్లోనే పెరిగిన, వాళ్ళే సాధిండ్లు,
మేన మేనోళ్ళమే మేము.
వాళ్ళే పెళ్లి చేసిండ్లు మాకు. మేము ఇప్పటి వరకు ఇలా ఉన్నాం.
కానీ వాళ్ళ అమ్మ చిన్నతనం నుంచి తల్లి లేకుండా పెరిగినా కదా అని తల్లిని మంచిగా చూసుకోవాలి.
మా అమ్మమ్మ మా మా అమ్మమ్మ మా మేనమామ నన్ను సాధిండ్లు. వాళ్ళే నాకు దీపం. వాళ్ళు లేనిది నేను లేను ఫ్రెండ్స్.
నేను తల్లి లేకుండా పెరిగిన, నా అమ్మమ్మతో అమ్మమ్మ దగ్గరుండి పెరిగినా కదా, అందరూ మంచిగా ఉండాలి, తా మంచిగా తల్లిని మంచిగా చూసుకోవాలి, తల్లిదండ్రిని మంచిగా చూసుకోవాలి, అమ్మమ్మలైనా మంచిగా చూసుకోవాలి అన్న కోరిక ఉన్నది తాతయ్యకు.
వాళ్ళే చూసుకోవాలి. కోరిక నాకు ఉన్నది. మీరు కూడా నాన్నను, అమ్మలను, తాతను, తా అమ్మను, అక్కలను, చెల్లెలను అందరినీ చూసుకోవాలి మీరు.
అక్క చెల్లెళ్ళను అందరినీ బాగా చూసుకోవాలి మీరు కూడా.
నా కోరిక అది. మీరు మంచిగా జాబులు చేయాలి, మంచిగా ఉండాలి. నేను కష్టపడ్డా కాబట్టి మీరు మంచిగా ఉండాలి. నా కోరిక అది. నా చిన్నతనాల నుంచి నేను కష్టపడ్డా. నా తల్లి చనిపోయిన కాంచి మా అమ్మమ్మ మా మామ లేకుంటే నేను ఎప్పుడో గడ్డి మొలుతు. నేను అసలు నేను లే ఉండకపోతు. వాళ్ళే సాది చేసారు. వాళ్ళు లేనిది నేను లేను. వాళ్ళే దీపం. నాకు ఇద్దరు బిడ్డలు,
వాళ్ళకు ఒక కొడుకు ఒక బిడ్డ, పెద్ద ఆమెకు, చిన్న ఆమెకు కూడా ఒక కొడుకు ఒక బిడ్డ.
కొడుకు బిడ్డ.
మా దగ్గరనే మా ఒక బిడ్డ మా దగ్గరనే ఉంటుంది, పక్కకే రెండో ఇల్లు దగ్గరనే ఉంటుంది మాకు. మా బిడ్డ, మా మనవడు మనవరాలు వాళ్ళ దగ్గరనే ఉంటారు. ఒక బిడ్డ వేరే ఊర్లో ఉంటుంది, ఒక బిడ్డ ఈడ ఉంటుంది. కానీ మా పిల్లలు మంచిగా చూసుకుంటారు మమ్మల్ని.
మీరు కూడా అట్లనే చూసుకోవాలి. చాలా మంచిగా చూసుకుంటారు. మా అల్లుళ్ళు కూడా చాలా మంచిగా చూసుకుంటారు.
నాకు
మా బిడ్డలు మా అల్లుళ్ళు కూడా వాళ్ళు కూడా మమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
మీరు కూడా అట్లా ఉండాలి.
మీరు కూడా మీ అమ్మ నాన్నల్ని మీ వాళ్ళందరినీ అని మా కోరిక.
మీరు పెద్ద అయ్యాక మీరు పెద్ద అయినాక కూడా మీరు చూసు
మీరు సంతోషంగా ఉండాలి. అట్లా చూసుకోవాలి, పెద్దవాళ్ళను బాగా చూసుకోవాలి. మా మా అల్లుళ్ళు అయితే మమ్మల్ని అమ్మలాగానే చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటారు.
అమ్మ అమ్మలాగానే చూసుకుంటారు మమ్మల్ని. అమ్మ అన్నట్టు నాన్న అన్నట్టు మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. అమ్మ నాన్నలాగానే వాళ్ళలాగానే చూసుకుంటారు. మేము పక్కకే పక్కకే ఉన్నారు, వస్తారు.
దగ్గరనే దగ్గరనే ఉంటుంది
మా మనవళ్ళు వస్తారు. మన మొన్న వీడియోలో ఒక వీడియోలో చూపించిన మా మనవళ్ళు వచ్చిండ్రు. మా మనవడు మనవరాలు మా బిడ్డ వాళ్ళందరూ వస్తారు. కానీ ఇక రోజు వీడియోలలో మేము పొలం దగ్గరికి వెళ్తాం కదా, వాళ్ళు పక్కకే ఉంటారు. కానీ ఇక మేము పొలం దగ్గరికి వెళ్తాం కదా, మేము ఇంటికాడ ఉన్నప్పుడు వస్తారు.
మొత్తం
పది మందిమి మేము ఎప్పుడైనా ఇట్లే చూసుకొని సంతోషపడతాం.
సంతోషంగా ఉంటాం.
మీరు కూడా సంతోషంగా ఉండాలి. మీ అమ్మ నాన్నలు మంచిగా చూసుకోవాలి. వాళ్ళందరూ మీరందరూ హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా
నాకు ఇష్టమైన హీరో నాగేశ్వరరావు. మీరు అడిగిండ్రు కదా ఫ్రెండ్స్, మీరు అడిగిండ్రు కాబట్టి నాకు ఇష్టమైన హీరో నాగేశ్వరరావు. నాకు ఇష్టమైన పాట ధర్మదాతలే. అది తల్లిదండ్రుల గురించే పాడేది, మీకు కూడా తెలుసు. ఓ నాన్న నీ మనసే విన్నా, అమృతము కన్నా ఎంతో విన్నా అని పాట నాగేశ్వరరావు.
నిన్న మీరు పాట అడిగినారు
అది తల్లిదండ్రుల గురించి ఇదే ఆ పాట, తల్లి తండ్రి పాట మీరు అడిగిండ్రు. అందుకే ఇప్పుడు నేను చెప్పలేకపోయాను, కొత్తగా కదా, మేము తర్వాత నిమ్మల వీడియోలో చెప్తామని చెప్తున్నాం.
కొత్తగా కదా, అందుకే కొంచెం చెప్పాలంటే నిన్ననే లైవ్లకు ఎక్కువ వచ్చారు. కానీ ఇంతకుముందు పది మంది, ఐదుగురు, ఎనిమిది మంది అట్లా వచ్చేటలకు టక్కున అందరూ వచ్చేసరికి మాకు సంతోషం, చాలా సంతోషంగా ఉండి చెప్పలేకపోయినాం. అందుకే వీడియోలో కూడా చెప్తాను. మాదేమన్నా తప్పులు ఉంటే క్షమించండి మన్మలు మన్మరాళ్ళు.
క్షమించండి అందరూ, మీ సపోర్టు మాకు ఉండాలి.
ఇంకా ముందు ఇంకా మీ సపోర్ట్ ఉండాలి.
నాకు ఇష్టమైనది మీరు అడిగింది కదా, ఏంటిది food అడిగిండ్రు.
food అడిగినారు.
నాకు ఇష్టమైనది మటను, మళ్ళా ప్లస్ పప్పుచారు, ఈ రెండు
పప్పులల్లో పప్పుచారు ఇష్టం తాతయ్య తాతయ్యకు
పప్పులలో పప్పు ఈ రెండు ఇష్టం కొంచెం. మీరు అడిగిండ్రు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. అంటే అప్పుడు దనదన చెప్పలేము కదా అని అట్లా అన్నీ ఒక్కొక్కరి తర్వాత అందరు లైన్గా చెప్తా అంటే మేము అట్లా.
తెలియదు కొంచెం.
ఇప్పుడు నిమ్మలంగా చెప్పాలని చెప్తున్నాం.
కన్ఫ్యూజ్ లేకుండా నిమ్మలంగా మాట్లాడదామని నిమ్మలంగా మాట్లాడుతున్నాం. సపోర్ట్ ఉండాలని మా ఆశీర్వాదాలు మీకు ఎప్పటికి ఉంటాయి.
మీ సపోర్ట్ ఉండాలి అందరికీ. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది మీతోటి మాట్లాడుతుంటే రోజు. అడ్రస్ చెప్పాలనుకుంటానా ఫ్రెండ్స్, మనుమళ్ళు మనుమరాళ్ళు.
మాది జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్, మా ఊరు స్టేషన్ ఘన్పూర్. మీరు అడిగినరు మనవలు మనవరాళ్ళు మీరు అందరు అడిగినరని మేము చెప్పినాం. చాలా సంతోషం మీరు అడిగినరు కాబట్టి మా ఊరు చెప్తాము ఈ లాంగ్ వీడియోలో అని చెప్పినాం, ఈరోజు చెప్పినాం.
మా అడ్రస్ స్టేషన్ ఘన్పూర్ మాది.
మాదైతే స్టేషన్ ఘన్పూర్.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్టు అందరికీ.
మనవలకు మనవరాళ్ళకు అందరికీ. మాయమన్న మేము ఇప్పుడు ఇప్పుడే కదా, అందుకే నిన్న దెబ్బ దెబ్బ అవి వస్తా అంటే మాకు పెట్టరాలేదు, అట్లా అనరాలేదు.
తొందరగా చెప్పరాలే మాకు.
తొందర తొందర ఇప్పుడు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసినాం కదా, అందుకే తొందర తొందరగా అనరాలే మాకు.
మాకు దన్న దన్న వస్తా అంటే పో చెప్పరాలే మాకు.
క్షమించండి.
దన్న దన్న అందరినీ అందరు ఒక్కసారి వచ్చే వరకు మాకు ఎటు అర్థం కాకపోయింది.
మా ఏమైనా పొరపాట్లు ఉంటే మా ఏమైనా పొరపాట్లు ఉంటే మేము వెంబడే మీకు చెప్పలేదు కాబట్టి ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి.
అంటే క్షమించండి, క్షమించండి దయచేసి ఫ్రెండ్స్.